హాయ్ అండి, good morning, welcome to Siri Bommarillu. Cocopeat అండి అడుగుతున్నారు కదా, కోకోపీట్ ఎక్కడ తెప్పిస్తున్నారక్క, ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి అడుగుతున్నారు కదా. నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించానండి. Ten kgs pack three fifty rupees ఉంది. అయితే నేను ఎప్పుడు మామూలుగా ఫైవ్ కేజెస్ తెప్పిస్తే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉండేది. అదైతే కొంచెం క్వాలిటీ బాగుండేది. ఇది కొంచెం చూద్దాం ఈసారి రేట్ అయితే తక్కువగా ఉందని తెప్పించాను. కాస్త అంటే బాగానే ఉంది కానీ ఇలా కోకోపీట్లో ఇవి నారలు ఎక్కువ ఉండవన్నమాట. మనం నార్మల్గా తెప్పించేటివి అవి ఫైవ్ కేజెస్కి త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీ అలా ఉంటుంది. అదైతే బెటర్ ఉంటుంది. సో ఇదైనా ఓకే, మనకు మొక్కలకి ఇదైనా పర్లేదు. ఇలా పొడి పొడిగా ఉంటుంది చూడండి. మనం వాటర్ దీనిపైన ఈ కేక్ పైన ఇలా వాటర్ వేయగానే బయటకి మొత్తం లూజ్గా వచ్చేస్తుంది అనమాట. నేను చూపిస్తాను మీకు. కామెంట్స్లో ఎక్కువ అడిగే ప్రశ్న అనమాట, కోకోపీట్ ఎక్కడ తెప్పిస్తారక్క మీరు అని చెప్పి. ఫ్లిప్కార్ట్లో అయితే ఉందండి. చూడండి, ఇలా మనం వాటర్ వేయగానే ఇలా లూజ్గా వచ్చేస్తుంది. ఇంకొన్ని వాటర్ వేస్తే ఇంకా పొడి పొడిగా ఇలా వచ్చేస్తుంది. ఇది మనము హ్యాంగింగ్ ప్లాంటర్స్లో కానీ తర్వాత కుండీలలో ఇండోర్ ప్లాంట్స్కి కానీ కోకోపీట్ ఇది మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా లోకల్లో ఎక్కడ దొరుకుతుంది కరీంనగర్లో అని చెప్పేసి అడుగుతున్నారు. గ్రోమోర్ షాప్లో ఉండుంటుందండి. నేను చాలా రోజుల కిందనైతే తెప్పించాను. ఈ మధ్యలో అయితే నేను అసలు వెళ్ళలేదు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఆన్లైన్లో అయితే మనకి ఈజీగా దొరికినప్పుడు ఇలా తెప్పించుకోవడమే బెటర్ కదా. సో ఇది మనం మట్టిలో అలా కలిపేసి కుండీలలో నింపేసి పెట్టేసుకోవచ్చు. ఇది తక్కువ అంటే మనకు ప్రైస్ అయితే టెన్ కేజెస్ త్రీ ఫిఫ్టీ అలా పడింది. త్రీ ఫిఫ్టీ సిక్స్ సమ్ ఎంత ఉంది. రేట్ చేంజ్ అవుతూ ఉంటుంది, ఒక టెన్ రూపీస్ అటు ఇటుగా ఉంటుంది ఎప్పుడు. సో టెన్ కేజెస్ తెప్పించాను. ఇలా కేక్స్ లాగా వస్తాయి. మనకు అవసరం ఉన్నంత వరకు ఇలా ఎడ్జ్లో వాటర్ పోస్తే లూజ్గా వచ్చేస్తుంది. అది వాడుకొని మిగిలింది మనము సేమ్ ఇలాంటి ప్యాకింగ్లో వస్తుంది కదా, ఆ ప్యాక్లో పెట్టేసి పక్కన పెట్టేయచ్చు. తర్వాత వర్మి కంపోస్ట్ కానీ కౌ మెన్యూర్ కానీ ఏదైనా వీటిలో కలిపి అయితే మనం మొక్కలు పెట్టాలి. మీరు ఇలా ఎంత కావాలో అంత మనం ఇలా తీసుకుంటూ ఉన్నదానిపైన ఇలా వాటర్ ఇచ్చామంటే లూజ్గా వచ్చేస్తుంది అనమాట. వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, నేనే తీస్తున్నాను. మీకు క్లియర్గా కనిపిస్తుందా చూడండి. ఇంకా మొక్కలే కదా అని చెప్పేసి పెడుతున్నాను, ఎందుకంటే కలర్ఫుల్ ఉన్నాయి ఈ పార్ట్స్. ఇవి చాలా రోజులు అవుతుందండి నేను తెప్పించి, కానీ పెట్టలేదు, మొక్కలు పెట్టకుండా పక్కన పెట్టేశాను. ఇంకా మొన్న సర్దుతుంటే కనిపించాయి, ఊరికే ఉండడం ఎందుకు అని చెప్పేసి మొక్కలైతే పెడదామని ఇలా కోకోపీట్ తీస్తున్నాను. హ్యాంగింగ్ ప్లాంటర్స్ పెడదామని, ఇక్కడ చెట్టుకు హ్యాంగ్ చేయొచ్చు కదా అని.
ఇంకా అసలు ప్లాస్టిక్ వాడకమే మంచిది కాదు, కానీ మొక్కలు పెట్టడానికి అంటే మనకు చైన్స్ వస్తాయి కదా, అవి వచ్చాయి. ఇంక ఇక్కడ వాటర్ యాపిల్ చెట్టుకి హ్యాంగ్ చేద్దామని చెప్పేసి నార్మల్ ప్లాంట్స్ అండి, టేటల్ వైన్ అవన్నీ ఉంటాయి కదా, పెడదామని చెప్పేసి ఈరోజైతే ఇంకా మార్నింగ్ ఒక హాఫ్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టుద్ది. ఆఫీస్కి వెళ్ళే కంటే ముందు ఈ పని పెట్టుకున్నాను, అసలు కుదరట్లేదు. సండేస్ అలా పెడదాం అనుకున్నాను, అసలు కుదరలేదు. ఇంక ఇప్పుడు కొంచెం టైం ఉండింది, ఈ లోపు అయితే పొద్దున పెట్టేద్దామని చెప్పేసి కోకోపీట్ అయితే తీసాను. ఎంత లూజ్గా ఉంది చూడండి, ఎంత లూజ్గా ఉంది చూడండి సాయిల్. ఇది మనకు పర్పుల్ టర్టల్ వైన్ ఉంది కదా, ఇవి పెడదామని చెప్పి ఇవి కొన్ని గ్రీన్ టర్టల్ వైన్ కొన్ని, డిస్టీడియా కొన్ని పెడతాను ఇందులో. ఈ పాట్స్. రా రా రా, ఏంటి నీకు పాలు కావాలా? ఏంట్రా నీకు? దా కూర్చో, ఇక్కడ కూర్చో. ఏవి నీ పిల్లలేవి? ఏవి చిన్నపిల్లలు ఏవి? వదిలేసి వచ్చినావా? కూర్చో అక్కడ కూర్చో. కావాలా పాలు? పోయాలా? మా పాప స్కూల్కి వెళ్ళింది, దీనికి పాలు పోయాలంటే తను ఉంటేనే తొందరగా ఇలా రాగానే పోసేస్తుంది అనమాట. నేను ఈ పని అయిపోయిన తర్వాతనే పోస్తా, ఇప్పుడు పోయాను నీకు, నాకు పని ఉంది. పోయానా ఇప్పుడు? ఎక్కడ వదిలేసి వచ్చినావు వాటిని? సెకండ్ ట్రిప్ అనమాట. పొద్దున వేరే పిల్లి వచ్చింది, దానికి పోసాను. ఇంక ఇప్పుడు దీనికి ఇవల్ల పెరుగన్నం పెట్టాను పొద్దున వేరే పిల్లికి, దీనికి కాదు. అది పెరుగన్నం తినకుండా వెళ్ళిపోయింది. పాలే కావాలంట, పెరుగన్నం వద్దట. చాలా ఇంక పోయాలా? దీనికి పిల్లలు ఉన్నాయి పాపం, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. పెరుగన్నం తినవు నువ్వు, నీకు పాలు తాగుడు బాగా అలవాటు అయిపోయింది. ఇంట్లో పాలు నిండుకున్నాయి బేటా. మొక్కలైతే పెట్టేద్దాము. ఇది మనకు పర్పుల్ టైటల్ వైన్ కదా, ఈ కలర్లో పెడితే అసలు లుక్ ఉండదు, ఎందుకంటే ఈ కలర్ ఈ కలర్ సేమ్ అయిపోయింది కదా. దీన్ని ఇలా వైట్ దానిలో కానీ గ్రీన్ దానిలో కానీ పెట్టాలి, చాలా అంటే చూడడానికి బాగా అనిపిస్తుంది. ఇందులో వేరే ఏదైనా గ్రీన్ కలర్ అలా ప్లాంట్ పెట్టేద్దాము, లేదంటే వైట్ మనీ ప్లాంట్ అలా పెట్టినా బాగుంటుంది. సో ఇందులో అయితే పర్పుల్ టైటల్ వైన్ పెడుతున్నాను.
చూసారు కదా, ఇప్పుడు మనం పెట్టిన మొక్కలన్నీ ఇక్కడ హ్యాంగ్ చేశాను. వాటర్ యాపిల్ చెట్టుకి మొన్న కొమ్మలన్నీ ప్రూన్ చేశాను కదా, ఈ ఎడ్జెస్ ఇలా బయటకని ఉంటే మనం గార్డెన్లో ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు తగులుతాయన్నమాట. ప్లాంటర్స్లో మొక్కలు అయితే పెట్టాను. ఇవి కొంచెం నాటుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తాయి. ఇంకా వేయచ్చు, పైన వేయచ్చు, ఇంకా అటు కొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ చెట్టుకైతే చాలా వేయచ్చు. చాలా లైట్ వెయిట్. ఇంకా ఇవి డెలికేట్ ఉన్నాయని చెప్పాను కదా, సో మొక్కలు పెట్టుకోవడానికి సాయిల్ కూడా చాలా లైట్ వెయిట్గా అయితే కలుపుకున్నాను. ఇవి కొంచెం పెరిగితే మాత్రం చాలా బాగా అనిపిస్తాయి. ఒకసారి ఎవరికైనా ఇలా చిన్నగా ప్లాంట్స్ ఉన్నా, లేదంటే పక్కకనే ఏదైనా చిన్నది అంటే ఇలా స్టాండర్డ్గా వుడ్ పీసెస్ ఉన్నా కూడా ఇలా ప్లాంటర్స్ అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్ ఇప్పుడు పైన నీడున్నా కింద ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టుకోవచ్చు. సో మీకు ఎవరికైనా ఇలా మొక్కలు ఉంటే ఇండోర్ ప్లాంట్స్ ఇలా హ్యాంగింగ్ ప్లాంటర్స్లో అలా పెట్టుకో. Thank you.